cervical cancer అనేది మనకి అంటే భారతదేశంలో కొంచెం రూరల్ ఇండియాలో అంటే పల్లెటూళ్ళలో ఎక్కువగా కనబడుతుంది ఇది. అయితే గర్భసంచికున్న ముఖద్వారానికి వచ్చే cancer ఒకప్పుడు ఇది భారతదేశంలో ఆడవాళ్ళలో ప్రథమంగా ఉండే cancer లాగా ఉండేది. ఇప్పుడు బ్రెస్ట్ cancer ఎక్కువైంది కాబట్టి cervical cancer బాగా తగ్గింది. అంటే మన quality of life, life style మారిన తర్వాత, ప్రైవేట్ బాత్రూమ్స్ అవి వచ్చిన తర్వాత బేసిక్ పర్సనల్ హైజీన్ బాగా పెరిగింది. దానివల్ల కొంతవరకు cervical cancer తగ్గుతూ వచ్చింది. అయితే ఇందులో వచ్చినప్పుడు సిమ్టమ్స్ కూడా మామూలు మిగిలిన cervical కండిషన్స్, cervical ఎరోజన్ అంటారు, సర్వీసైటిస్ అంటారు. అంటే ఈ ముఖద్వారానికి వచ్చే ఇన్ఫెక్షన్స్, మామూలు ఇన్ఫెక్షన్స్ కావచ్చు, టీబీ లాంటి ఇన్ఫెక్షన్స్ కావచ్చు, వీటిలో వచ్చే సిమ్టమ్స్ మామూలు సిమ్టమ్స్ కూడా సేమ్ ఉంటాయి. దాంతో ఏంటంటే చాలా మంది తెల్లబట్ట అవుతుంది, ఈ వయసులో అవుతుంది అని చెప్పి అలాగే నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. తెల్లబట్టతో పాటు చాలా సార్లు అంటే భార్యాభర్త కలిసినప్పుడు బ్లీడింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ కాంటాక్ట్ వల్ల బ్లీడింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి సెక్షువల్లీ యాక్టివ్ లేని వాళ్ళకి మామూలుగా ఈ వ్యాధి బాగా డయాగ్నోసిస్ డిలే అవకాశం ఉంటుంది. సెక్షువల్ యాక్టివిటీ ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం బ్లీడింగ్ కాగానే భయపడతారు. తెల్లబట్ట అయినప్పుడు భయపడరు, బ్లీడింగ్ అయినప్పుడు భయపడి వెంటనే డాక్టర్ దగ్గరికి వస్తారు. అప్పుడు అర్లీ స్టేజెస్ లో డయాగ్నోజ్ అయ్యే అవకాశం ఉంటుంది. తెల్లబట్ట అయినప్పుడు కానీ, లేకపోతే ఒకసారి ఇన్ఫెక్షన్ వచ్చి మనకి బాగా ఫౌల్ స్మెల్ ఉండి బాగా వాసన వస్తున్న ఒక డిశ్చార్జ్, పసుపు పచ్చలో డిశ్చార్జ్ వచ్చే అవకాశం ఉంటుంది. బ్లీడింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే మనకి మెనోపాజ్ అయిపోయిన తర్వాత, ఆడవాళ్ళు బట్ట ఆగిపోయిన తర్వాత మళ్ళీ బ్లీడింగ్ అవుతుంటే మాత్రం చాలా అలర్ట్ గా ఉండాలి. తెల్లబట్టకి మామూలు డయాగ్నోసిస్ సింపుల్ గా ఉంటుంది. గైనకాలజిస్ట్, లోకల్ గా ఉన్న గైనకాలజిస్ట్, ప్రతి ఊర్లో ఉన్నారు గైనకాలజిస్టులు, వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఎగ్జామిన్ చేసి సర్వీసైటిసా, cervical ఎరోజనా, cervical క్యాన్సరా ఈజీగా డయాగ్నోస్ చేయగలరు. దీనికి అసలు టెస్టే అవసరం లేదు. ఒకసారి మామూలుగా లైట్ వేసి లోపల చూస్తే ఇది ఏది అనేది ఇన్స్టెంట్ గా వాళ్ళకి తెలిసిపోతుంది. దాన్ని ప్రూవ్ చేయడం కోసం చిన్న బయాప్సీ అప్పటికప్పుడే చేస్తారు. అది పెద్ద ఖర్చుతో కూడుకున్న పని కాదు. 4 రోజుల్లో బయాప్సీ రిపోర్ట్ వచ్చేస్తుంది. ఏమాత్రం ఇది తగ్గట్లేదు, తెల్లబట్ట కానీ ఈ రక్తస్రావం కావడం కానీ తగ్గట్లేదు టైంలో మనం వెళ్ళగలిగితే ఈ వ్యాధిని అర్లీగా డయాగ్నోస్ చేయొచ్చు. అర్లీగా డయాగ్నోస్ చేస్తే దీనికి ట్రీట్మెంట్ చాలా ఈజీగా అవుతుంది. బాగా అర్లీ స్టేజెస్, చిన్న వయసు ఉన్నప్పుడు ఏంటంటే ఆపరేషన్ చేస్తాం, అండాశయాన్ని ప్రిజర్వ్ చేస్తూ ఆపరేషన్ చేస్తాం. కొంచెం వయసు పెరిగినప్పుడు ఏంటంటే రేడియేషన్ థెరపీ చాలా ఎఫెక్టివ్. దీంట్లో అడ్వాన్స్ స్టేజెస్ లో కీమోథెరపీ కూడా చేస్తూ, కీమోథెరపీ ప్లస్ రేడియేషన్ రెండు ఒకటేసారి సైమల్టేనియస్ గా చేస్తే చాలా హై క్యూర్ రేట్స్ ఉంటాయి. అంతే కానీ ఇప్పుడు ఈ cervical cancer వచ్చినప్పుడు వెన్ను నొప్పి, లేకపోతే కిడ్నీ ఉబ్బిపోవడం, అటువంటి స్టేజ్లో వచ్చినప్పుడు కూడా చాలాసార్లు కీమోథెరపీ రేడియేషన్ చేసి, అవసరమైతే కిడ్నీలో ట్యూబ్స్ వేసి కిడ్నీ ఫంక్షన్ని చెడిపోకుండా చూసి కీమోథెరపీ రేడియేషన్ చేస్తే అడ్వాన్స్డ్ మూడో స్టేజ్లో కూడా cervical cancer క్యూర్ ఉంటుంది. మూడో స్టేజ్ అనగానే అంతా అయిపోయిందని అనుకోవడానికి వీల్లేదు. ఈ రోజు ట్రీట్మెంట్ ప్రక్రియ చాలా గొప్పగా డెవలప్ అయింది. కాబట్టి అందరూ ట్రీట్మెంట్ కోసం రావాలి. డాక్టర్ని డిసైడ్ చేయనియాలి ట్రీట్మెంట్ పనిచేస్తుందా లేదా, ట్రీట్మెంట్ వల్ల బెనిఫిట్ ఉంటుందా లేదా అనేది. మీరే అపోహలతో దీని ట్రీట్మెంట్ అవ్వదు, మూడో స్టేజ్ అని చెప్పారు డాక్టర్ని ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు.